జాబ్ చేస్తూ లేకపోతే జాబ్ వదిలేసి వ్యవసాయం వైపు అయితే యువత రావాలనుకుని అయితే చాలామంది అయితే చూస్తున్నారండి. వాళ్ళకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి అయితే పూర్తిగా అయితే మనం అయితే డిస్కస్ చేద్దామండి. అసలు ముందు జాబ్ చేస్తూ వ్యవసాయం చేయాలా లేకపోతే పూర్తిగా జాబ్ అయితే వదిలేసి వ్యవసాయం చేయాలనే టాపిక్ మీద అయితే మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏంటంటే చాలామంది ఏంటంటే తొందరపాటుకు అయితే వ్యవసాయంలోకి వచ్చేస్తుంటారు అనమాట. వ్యవసాయం అంటే అంత ఈజీ కాదు, అట్లా అని చెప్పేసి చాలా కష్టం కూడా కాదండి. కాకపోతే మాకున్న పరిజ్ఞానం ప్రకారం మేము కొన్ని మెథడ్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కొత్తగా వచ్చేవారు కానీ లేకపోతే ఏదైనా జాబ్ చేస్తూ కనుక వ్యవసాయం వైపు వచ్చేవాళ్ళు అయితే, కొత్త వాళ్ళైతే వాళ్ళు వ్యవసాయం వైపు కూడా రావచ్చు. కాకపోతే వ్యవసాయంతో పాటు వ్యవసాయానికి అనుగుణంగా ఇంకా చేసేటి చాలా రకాలైతే ఉన్నాయండి. దాంట్లో నేనైతే కొన్ని పాయింట్స్ అయితే తీసుకొచ్చి దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనం చేసే వ్యవసాయం అనేది మన ఓన్ ల్యాండ్లో చేస్తున్నామా, తర్వాత కౌలు తీసుకొని చేస్తున్నామా అనేది మనకైతే ఒక అవగాహన అయితే ఉండాలన్నమాట. ఇట్లా దీని గురించి కొన్ని అన్నీ తెలుసుకుంటూ మనము అయితే ఈ వీడియోలో అయితే మనం ముందుకెళ్దాం. ముఖ్యంగా ఏంటంటే మనం వ్యవసాయం చేయాలనుకుంటే దాంట్లో రెగ్యులర్ వ్యవసాయమా లేకపోతే ఆర్గానిక్ వ్యవసాయమా. రెగ్యులర్గా ఏంటంటే ఇప్పుడు మామూలుగా మన విలేజెస్లో జరిగే రైతులు వాళ్ళు రెగ్యులర్గా చేసే వ్యవసాయాన్ని రెగ్యులర్ వ్యవసాయం అనమాట. అంటే మీకు అర్థమయ్యే అర్థమయ్యే భాషలు చెప్తున్నా. మామూలుగా మన విలేజ్లో పొలం ఉంది, తర్వాత తర్వాత దాంట్లో కెమికల్స్ వేసి తర్వాత మనం పెస్టిసైడ్ కానీ అవన్నీ కొట్టి పండించి మనం మార్కెట్కి అయితే అమ్ముకునే దాన్ని అయితే రెగ్యులర్ వ్యవసాయం అనమాట. దీంట్లో కూడా రకరకాలు ఉన్నాయన్నమాట. దీంట్లో ఆర్గానిక్ అంటే మళ్ళీ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. దానికి మళ్ళీ అన్ని ప్రకృతి వ్యవసాయం టైప్ చేసి భూమిని ఫస్ట్ మార్చుకొని ఆర్గానిక్ పద్ధతిలో మార్చుకొని ఇట్లా రకరకాలుగా ఇట్లా చేయాల్సి ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే వచ్చే వాళ్ళు ఏంటంటే మామూలు కొత్త వచ్చే వాళ్ళు అయితేనేమో డైరెక్ట్గా మీరు చేసుకున్నా మీకు ఇబ్బంది లేదు. కొంచెం అర్థమయ్యడానికి ఒక ఒక క్రాప్కి అయితే మీకు టైం అయితే తీసుకుంటారు అనమాట. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఒక సీనియర్ కనుక మీరు గైడెన్స్ తీసుకొని ఇంతకుముందు వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఆ ప్రాంతంలో ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ సలహాలు సూచనలు మీకైతే మీరు వ్యవసాయానికి అయితే రావచ్చు అనమాట. లేదు జాబ్ చేసుకుంటూ రావాలనుకుంటే మాత్రం చేస్తున్న జాబ్ని కంటిన్యూ చేస్తూనే మీరు పార్ట్ టైమ్గా వ్యవసాయానికి అయితే మీరు రావాల్సి ఉంటుంది అనమాట. దీంట్లో మనం తీసుకునే దాంట్లో ఏంటంటే మనం వ్యవసాయం చేయొచ్చు, లేకపోతే ఆర్గానిక్ వ్యవసాయం చేయొచ్చు, లేదనుకుంటే ఇంకా అడ్వాన్స్ మెథడ్లు కూడా ఉన్నాయన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదు, మధ్యలో చూసి కొంచెం ఆఫ్ ఆఫ్ చూస్తే మీకు అర్థం కాదు అనమాట. అడ్వాన్స్ మెథడ్స్ కూడా ఉన్నాయన్నమాట. రైతులకు మీరు డైరెక్ట్గా నేరుగా వచ్చి వ్యవసాయం చేసి మీరు సంపాదించుకోవచ్చు. లేదనుకుంటే ఆ రైతుల ద్వారా మనము కనుక క్రాప్ కనుక తీసేసుకొని మనం దాన్ని ఎట్లా అడ్వాన్స్ మెథడ్ ఎట్లా చేసుకోవాలనేది మాత్రం పూర్తిగా చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మాత్రం మీరు పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త విషయాల గురించి అయితే నేను డిస్కస్ చేస్తూ ఉంటాను అనమాట. ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయం రెండు రకాలు, ఒకటి రెగ్యులర్ వ్యవసాయం, ఒకటి ఆర్గానిక్ వ్యవసాయం అనమాట. దాంట్లో మనం ఏం చేస్తున్నాం అనేది ఎంచుకోవాలన్నమాట. లేదనుకుంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే అన్ని రకాల పంటలు కానీ ట్రై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనము ఫస్ట్ మనం వ్యవసాయంలో రావాలనుకుంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా చూసుకోవాలి ఫస్ట్. వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా అనేది చూసుకుంటే మాత్రం, ఎందుకంటే ఏ క్రాప్ అయినా సరే మనకు మనకున్న వాటర్ బట్టి మనమైతే వ్యవసాయం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువ అయితే వర్షాకాలంలో అయితే బోర్లు అన్నీ బాగా వస్తాయి కాబట్టి తెలంగాణలో అయితే మ్యాక్సిమం చాలా ఏరియాలు ఉంటాయి. కొన్ని ఏరియాలు డ్రై ఏరియాలు ఉంటాయి. ఫస్ట్ మనం చేసే వ్యవసాయం ఏంది, డ్రై ఏరియానా లేకపోతే వాటర్ ఫెసిలిటీ ఉందనేది చూసుకోవాలి. తర్వాత మనకు ఎన్ని రకాల భూమి ఎట్లా ఉంది, ఏ రకం మనం తీసుకునే భూమి అనేది ఏ రకం ఉంటుంది అనమాట. ఎర్రమట్టి నేలలా, లేకపోతే నల్లరేగడి నేలలా, ఇసుక పార, లేకపోతే గెలుసా, ఇట్లా రకరకాల నాలుగైదు రకాల భూములు ఉంటాయి. అవి మనం తెలుసుకొని దాని తగ్గట్టుగా దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అనమాట. నల్లరేగడి దాంట్లో కొన్ని రకాల పంటలు వేసేవి ఉంటాయి, తర్వాత ఎర్ర నేలల్లో కొన్ని రకాలు వేసే పంటలు ఉంటాయి, తర్వాత ఇసుక పారలు వచ్చేసి కొత్తిమీర అట్లాంటి పంటలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా రకరకాలుగా ఇట్లా మనకు భూమి అనేది ఏ కండిషన్ అయితే ఫస్ట్ మనం అయితే ముఖ్యంగా అవగాహన తెలుసుకోవాలన్నమాట. తర్వాత మెయిన్ ఏంటంటే క్రాప్కి ఏంటంటే మనకి ఏ క్రాప్ తీసుకోవాలన్నా సరే ముందు వాటర్ ఫెసిలిటీ కూడా చూసుకోవాలన్నమాట. తర్వాత మీరు కౌలుకు తీసుకుంటున్నారా లేకపోతే మీ సొంత భూమినే మీరు వ్యవసాయం చేయాలనుకుంటున్నారా, అదొకటి మీరైతే ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలన్నమాట. కౌలు కూడా కౌలు మార్కెట్లో ఎంత నడుస్తుంది, సిక్స్ మంత్స్కి అయితే ఇయర్లీ రెండు సార్లు ఉంటుంది కౌలు అనేది, రెండు సార్లు ఉంటుంది. కొన్ని కొన్ని ఇయర్లు ఇయర్లీ మాట్లాడుకుంటారు, కొన్ని కొన్ని ఇయర్లు క్రాప్కి మాట్లాడుకుంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటుంది అనమాట. కొన్ని ఇయర్లు ఏంటనుకో ప్యాడీ పండించుకునే ఏరియాలు కానీ లేకపోతే కాటన్ కానీ పండించుకునే ఏరియాలు ఏంటంటే ఏరియాని బట్టి రేటు ఉందన్నమాట. వాటర్ ఫెసిలిటీ కానీ ఏరియాని బట్టి, భూమిని బట్టి, పెద్ద భూములు అయితే ఒక రేటు, చిన్న భూములు అయితే ఒక రేటు, పెద్ద బిట్లు అయితే ఒక రేటు, చిన్న బిట్లు అయితే ఒక రేటు, అట్లా మీకు ఉంటాయి అనమాట. ఒకటేసారి పెద్దగా దిగకుండా కొంచెం step by step step by step దిగితేనే మీకు అర్థమవుతుంది అనమాట. మీకు తక్కువ లాభం మిగిలినా సరే ముందు అసలు వ్యవసాయం అనేది ఎట్లుంటుంది అనేది అంత ఈజీ అయితే కాదండి. దానికి చాలా స్ట్రగుల్స్ చాలా ఉంటాయి. మీ దృష్టిలో ఏంటంటే ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు చిన్న బిట్ తోటి చేసుకుంటేనే బాగానే ఉంటుంది. ఫస్ట్ ఒక క్రాప్ రెండు క్రాపులు తీస్తే కానీ మీకు తర్వాత అప్పుడు పెద్ద బిట్లు తీసుకుంటేనే మీకు దాంట్లో మీకు అన్నీ తగ్గిపోతాయి అనమాట. మిషనరీస్ కానీ అవి కానీ ఇవి కానీ మీకు టైం సేవ్ అయ్యి చాలా మీకు ఉంటుంది అనమాట. అది ఎట్లా అనేది మీకు రన్నింగ్ అర్థమవుతుంది, ఒకటేసారి అర్థం కాదు. తర్వాత కౌలు గురించి అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. కొన్ని ఏరియాలు ఏంటంటే వరి పండిస్తే ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలు ఇట్లా కాంటాలు అని చెప్పేసి అరవై కిలోల కాంటా ఇట్లా ఉంటుంది, ఏడు కాంటాలు ఎనిమిది కాంటాలు అట్లా ఉంటుంది, లేకపోతే చెరసగానికైనా ఉంటుంది, ఇట్లా రకరకాలు ఉంటుంది అనమాట. లేదు నేను తీసేసుకుంటా మీకు ఆరు నెలలకు గింత ఇస్తా అని చెప్పేసి ఎకరానికి ఇట్లా మాట్లాడుకొని మీరు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దీనికి అగ్రిమెంట్ చేసుకోవచ్చు, లేకపోతే కొన్ని ఊర్లలో అయితే నోటి మాటలతో కూడా నడిచిపోతుంది అనమాట. ముఖ్యంగా అయితే మీరు ఇది ఒకటి కౌలు గురించి అయితే ముందు తెలుసుకోవాలన్నమాట. తర్వాత మీరు చేసే వ్యవసాయం అనేది సిటీకి దగ్గరగా ఉందా లేకపోతే సిటీకి దూరంగా ఉందా అనేది చూసుకోవాలన్నమాట. టైవాన్ సిటీలు కానీ ఎక్కడైనా సరే ఏ ప్రాంతమైనా సరే మీరు తీసుకునేదంటే ఏదైనా రేపు పొద్దున సిటీకి దగ్గర ఉంటే కనుక దాంట్లో ఏంటంటే మన వాణిజ్య పంటలు, మన కూరగాయలు కానీ లేకపోతే ఏదైనా సరే మనకు డైలీ రొటేషన్ పద్ధతిలో అనుకో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ లేకపోతే ఇట్లా రకరకాల వెజిటేబుల్స్ కానీ అట్లా కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ అట్లా దగ్గర ఉన్నాయి, వాటి మీద అయితే మీరు విస్తృతంగా పరిశోధన అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. సిటీ దగ్గర ఉంటే ఏంటంటే రెగ్యులర్గా మీకు కూరగాయలు కానీ ఇట్లా దానికి మెయింటెనెన్స్ అట్లనే ఉంటుంది, దానికి వచ్చే లాభాలు కూడా అట్లనే ఉంటాయి. ఏ టైం బట్టి ఏం వేయాలి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వచ్చింది అనుకోండి, బంతిపూలు వెళ్తుంటాయి అనమాట. అట్లా లేదు అనుకో, మార్కెట్కి అనుగుణంగా లేదు, ఒక నేను వెజిటేబుల్ మార్కెట్ కంటే వెజిటేబుల్, లేదా ఫ్రూట్ మార్కెట్ అంటే ఫ్రూట్ మార్కెట్, అసలు ఎన్ని రకాల పండ్లు ఉంటాయి, ఎన్ని రకాల తోటలు ఉంటాయి. అట్లా మీరు ఒక ఒక తోటలు తీసుకుంటేనేమో తోటలు, మామిడి తోటలు ఉంటాయి రకరకాలుగా. లేదు పంటలు వేసుకోవాలనుకోండి, వంకాయ పండిస్తారా, బెండకాయ పండిస్తారా, అసలు మీది ఎంత ఉంది ల్యాండ్ ఎంత ఉంది, చిన్న ల్యాండ్ అనుకోండి ఆకుకూరలు పండించుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా మీరు దాంట్లో వేసేది ఏంటంటే మీరు తీసుకునే ల్యాండ్ బట్టి మీరు వేసే పంటలు అనేది మీకు దాని మీద ఆధారపడి ఉంటుంది. సిటీ దగ్గర అయితే కూరగాయలు కానీ లేకపోతే ఇట్లా రకరకాల పంటలు అయితే మీరు వేసుకోవడానికి అయితే మీకు అనువుగా మీరు దాంట్లో చేసుకోవాలన్నమాట. చుట్టుపక్కల అసలు ఏం నడుస్తుంది సీనియర్ అనేది మీరు పక్కా గమనించాలన్నమాట. గమ గమనించి అక్కడ బాగా పండించే వాళ్ళు ప్రతి ఏరియాలో ఒక కింగ్ మేకర్ ఉంటారు అనమాట. క్రాప్స్ బాగా తీసేవాళ్ళు, ఆదర్శ రైతులు అనేటోళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళని కనుక తీసుకుంటే వాళ్ళ గైడెన్స్ కూడా మీకు పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే అన్ని విధాల వీడియోలు చూసి ఇట్లా చేయడం కూడా ఒక్కోసారి వర్కౌట్ కాదు. మీకు దగ్గరలో ఉన్న ఆదర్శ రైతులు కనుక ప్రతి ఏరియాలో ఆదర్శ రైతులు అయితే చాలామంది ఉంటారు. వాళ్ళని కనుక మీరు బీట్ అయ్యి వాళ్ళ గైడెన్స్ కనుక మీరు తీసుకుంటే మీకు వ్యవసాయం చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత మరి ఇంకా ల్యాండ్ తక్కువ ఉందంటే పాలిహౌస్ అట్లాంటి వాటిలో కూడా పండించేసి, ఇప్పుడు చాలా టైర్ వన్ సిటీలో అట్లా అయితే ఏంటంటే ఇప్పుడు క్యాప్సికమ్ తీస్తున్నారు, కొన్ని కొన్ని ఉంటాయి జెరేనియం అని చెప్పేసి ఇట్లా రకరకాల కొన్ని కెమికల్స్కు ఔషధాలకు సంబంధించినవి కొన్ని అట్లాంటివి కూడా మన దగ్గర పండే అవకాడో అని చెప్పేసి ఇట్లా మన దాంతో కూడా మనకు ఇట్లా రకరకాలుగా కొన్ని అడ్వాన్స్ మెథడ్లు, అడ్వాన్స్ టెక్నాలజీ కూడా వేరే దేశంలో వేరే కొన్ని సుగంధ ద్రవ్యాలకు పోయేవి కానీ, లేకపోతే రెగ్యులర్గా మన వరి ఇట్లా పండించేటి ఇట్లా కాకుండా ఇంకా జెరేనియం అని చెప్పేసి ఇంకా రకరకాలుగా ఉన్నాయన్నమాట. కొంతమంది క్యారెట్ పండిస్తారు, కొంతమంది బీట్రూట్ పండిస్తారు, కొంతమంది క్యాబేజీ పండిస్తారు, ఇట్లా రకరకాలుగా అనమాట. ముందు ఏ సెక్టర్కి వెళ్తాం, ప్యాడీ పండిద్దామా లేకపోతే కూరగాయలు పండిద్దామా, లేకపోతే ఇట్లా రకరకాలుగా మీకు ఏది అనుగుణంగా ఉంటే దేంట్లో ఈజీగా ఉంటా అంటే అట్లా అనమాట. మీరు మీరు చేసుకునే జాబు, మీ ఫ్లెక్సిబిలిటీ దాన్ని బట్టి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒక వెజిటేబుల్స్ అట్లా పండించుకోవాలనుకుంటే ఏంటంటే మీరు ఎక్కడన్నా అవుట్లెట్ పెట్టి కానీ ఎక్కడన్నా మీరు ఏదన్నా స్టోర్లో కానీ మీరు డైరెక్ట్గా కనుక ఇచ్చుకోగలిగితే మీకు మంచి రేట్ అయితే రావడం జరుగుతుంది. లేదు మార్కెట్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ దగ్గరలో మార్కెట్ ఏదైతే ఉంది అక్కడ రేట్ ఎట్లా నడుస్తున్నాయో కూడా మీరు ఏ ఏరియాకు ఏ టైంలో ఏ టైంలో ఏంటంటే దీనికి ముఖ్యంగా ఏంటంటే ఎవరి ఏ సీజన్లో అయితే ఏది అందుబాటులో ఉంటుందో ఆ టైం కనుక మీది కనుక ప్రొడక్ట్ కనుక తీసుకురాగలిగితే మీకైతే మంచి రేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. రెగ్యులర్గా అందరు పండించేది ఒకటే టైం ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ వచ్చేసి రేట్ తక్కువ ఉంటుంది అనమాట. లేదు నాకు ఇన్ టైంలో ఎవరి దగ్గర అందుబాటులో లేనిది ఆ ప్రోడక్ట్ కనుక ఆ టైంలో మీరు తీసుకురాగలిగితే దానికోసం కొంచెం ఎనాలిసిస్ అయితే మీరు ఖచ్చితంగా చేసుకో చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఏంటంటే ఈ చాలా మెథడ్స్ ఉన్నాయి దీంట్లో. పాలీహౌస్ మెథడ్ ఉంది, తర్వాత హైడ్రోపోనిక్ విధానం ఉంది. ఇట్లా పాలీహౌస్లు అంటే ఏంది, అసలు దాంట్లో ఎందుకు పండిస్తారు, దాంట్లో ఏంటంటే కొన్ని రకాల పురుగులు రాకుండా ఉండడానికి కోసము, లేదంటే మనము ఏదైనా వ్యవసాయం చేసేటప్పుడు చుట్టూ బంతి చెట్లు ఇట్లా ఏదైనా పురుగులను ఆకర్షించడం, ఇట్లా మీకు కొంచెం క్రాప్ అనేది కొంచెం డ్యామేజ్ కాకుండా అట్లా ఉంటాయి అన్నమాట. ఇట్లా కొన్ని మెథడ్స్ అయితే మీరు ఖచ్చితంగా వీటి గురించి అయితే మీరు విస్తృతంగా అయితే పరిశోధన చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ దగ్గరలో ఉన్న agriculture విభాగంలో కూడా మీరు కనుక వాళ్ళకి సంప్రదిస్తే వాళ్ళు కూడా మీకు మంచి గైడెన్స్ అయితే ఇస్తారన్నమాట.
తర్వాత దీంట్లో హైడ్రోపోనిక్ సిస్టమ్ ఉంటుంది. అంటే పైపుల ద్వారా మనం కొత్తిమీర కానీ అట్లాంటివి కొన్ని పండించే కూడా కొన్ని టెక్నాలజీస్ వచ్చినాయి. తర్వాత ఇంకా రక ఇది వ్యవసాయం సంబంధించి చాలా రకాలుగా అనమాట. కుంకుమ పువ్వు కూడా ఒక రూమ్లో పెట్టి అట్లా పండించేటోళ్ళు ఉన్నారు, మష్రూమ్ చేసేటోళ్ళు ఉన్నారు, ఇట్లా రకరకాలుగా అనమాట. ఎవరి ఫ్లెక్సిబిలిటీ బట్టి వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే ముఖ్యంగా దీంట్లో నేను చెప్పేది ఏంటంటే ఇంకా అడ్వాన్స్ మెథడ్స్ ఉన్నాయన్నమాట. లేదు వ్యవసాయం చేయాలంటే నాకు చాలా వ్యవసాయం చేయాలంటే మీరు మొత్తం వచ్చేసి మళ్ళీ వ్యవసాయం చేయాలంటే మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే మళ్ళీ మీకు ఆవులు ఉండాలి. ఆవులతోటి మళ్ళీ పంచగవ్య ఇట్లా రకరకాలుగా తయారు చేసి ఓన్లీ ఆర్గానిక్ పద్ధతిలో ఫస్ట్ భూమిని సెట్ భూమిని అనేది మార్చుకోవాలన్నమాట. కెమికల్ నుంచి కెమికల్కి అలవాటు పడిన భూమిలో మీరు ఆర్గానిక్ కనుక ఒకటేసారి కనుక వచ్చారనుకోండి మీరు ఫెయిల్ అయిపోతారు. ఫస్ట్ దాన్ని కన్జంప్షన్ తగ్గిస్తూ ఉండాలన్నమాట. కెమికల్ పర్సంటేజ్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఒక రెండు క్రాప్లు మూడు క్రాప్లకు అట్లా తగ్గించుకుంటూ తగ్గించుకుంటా తర్వాత మొత్తం పచ్చి ఎరువులు కనుక కొట్టుకుంటే మీరు మన మన ఇది మన కోడి ఎరువు కానీ లేకపోతే గొర్రెల ఎరువు కానీ లేకపోతే మన బర్రెల ఎరువు కానీ ఇట్లాంటి రకరకాలుగా మీరు లేదా వర్మి కంపోస్ట్ కానీ ఇట్లా మీరు రకరకాలుగా డెవలప్ చేసుకొని మీరు ఆ భూమిని అనేది భూసారం వచ్చేటట్టుగా కనుక మీరు దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. మెల్లమెల్లగా మార్చుకుంటే మాత్రం మీరు ఆర్గానిక్ మెథడ్లోకి అయితే రాగలుగుతారు. ఒకటేసారి మీరు కెమికల్ బంద్ చేసి ఒకటేసారి ఆర్గానిక్లోకి వస్తే మాత్రం దిగుబడి అనేది రాదనమాట. దానికి ఖచ్చితంగా ఏంటంటే ఇవి దానికి రోగాలని నిరోధించడానికి వేప కషాయం అంటే ఏంది, తర్వాత కరంజీ ఆయిల్ అంటే ఏంది, పురుగుల్ని మనం ఇప్పుడు ఇన్సెక్టిసైడ్ మందులు కొట్టకుండా కెమికల్ మందులు కొట్టకుండా దీంట్లో కూడా మనము ఆర్గానిక్ పద్ధతిలో కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. ఎక్కువ ఏంటంటే దానికి పురుగులు కీటకాలు అంటే కీటకాలు వచ్చినప్పుడు దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, కెమికల్ ఎట్లా కంట్రోల్ చేస్తారు, అదే ఆర్గానిక్లోకి వస్తే మళ్ళీ ఎట్లా కంట్రోల్ చేస్తారు. కెమికల్కి వస్తే ఏంటంటే అన్ని అన్ని కంపెనీలో ఫర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చి మనము వాళ్ళు అడిగితే డిసీజ్ చెప్తే వాళ్ళు వచ్చేసి పురుగు కనుక చూ చెప్పించిన ఫోటో తీసుకుపోయినా లేకపోతే ఏమేమి వస్తుందని చెప్తే వాళ్ళైతే మనకు దానికైతే మెడిసిన్ ఇస్తారు. లేదనుకుంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో పోవాలనుకుంటే మాత్రం దానికి కొన్ని రకాల మందులు మనమే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అవి ఎక్కడ మనకు లభించవు. దాన్ని బట్టి ఏంటంటే మనం పంచగవ్య అని చెప్పేసి పుట్టమని అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా దానికి వేప ఆయిల్ కరంజాయిలు అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా మనమే మందులు తయారు చేసుకొని కొట్టవచ్చు. దాంతో ఏంటంటే దాంతో కూడా మనకు రిజల్ట్ మంచిగానే ఉంటుంది. కాకపోతే అంటే దాంట్లో మంచి అనుభవం అనుభవం చేసి ఇంతకుముందు ఎవరైనా ఆ మెథడ్ ఏమన్నా వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని కనుక మనం ఫాలో అయితే ఆ మెథడ్ అయితే మనం తీసుకొచ్చి అయితే మనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రకరకాలు ఉంటాయి. ఇంకా దీంతో పాటు ఏంటంటే వ్యవసాయం ప్రత్యక్షంగా వ్యవసాయం చేయకుండా పరోక్షంగా కూడా మనము అడ్వాన్స్ మెథడ్ ఉపయోగించి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఎవరన్నా రైతులు దగ్గర ఉన్న ప్రోడక్ట్ని దాన్ని మనం తీసుకొని దాన్ని మనం బై ప్రోడక్ట్ కింద కనుక మార్చుకోగలిగితే, ఇప్పుడు టమాటాలు వచ్చినాయి, టమాటాలు తీసుకున్నాం. ఆ టమాటాలు మనం పండించేది కాకుండా ఆ టమాటాలతో సాస్ ఎట్లా తయారు చేయాలి, దాని ప్యాకింగ్ ఎట్లా, దాని లేబులింగ్ ఎట్లా, అట్లా కూడా మనము బై ప్రోడక్ట్తో కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు ఒక క్రాప్ ఉంది, ఒక తోటలు ఉన్నాయి, తోటలలో ఏంటంటే బి మన తేనె పరిశ్రమ కనుక పెట్టి ఆ తేనె తీసి అట్లా కూడా మనం సొంత లేబుల్గా పెట్టి చేసుకోవచ్చు. లేదంటే ఎవరైనా ఆర్గానిక్ పండిస్తున్నారు అనుకోండి, మీకే టెక్ కానీ ఏదన్నా మీకు ఏదన్నా అవగాహన ఉంటే దాన్ని మార్కెట్ చేసుకోగల స్కిల్ కనుక మీకు ఉంటే ఏదైనా అపార్ట్మెంట్లకు మాట్లాడి కానీ ఏదైనా రెస్టారెంట్లకు మాట్లాడి కానీ ఎట్లన్నా మీరు ఒక ఒక స్ట్రీమ్ లైన్ కనుక సెట్ చేసుకొని అట్లా రైతుల దగ్గర నుంచి కూడా మీరు నేరుగా తీసుకొని మీరు ఒక రేటు ఒక యాప్ లాగా డెవలప్ చేసుకున్న యాప్లో కనుక మీరు మీకు ఎంత క్వాంటిటీ వాంటెడ్ ఉంది, మీకు ఎక్కడెక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి అట్లా కనుక మీరు టెక్ కనుక మీరు తీసుకొచ్చేసి దీంట్లో వ్యవసాయంలో పెడితే కూడా మీరు నేరుగా వ్యవసాయం చేయకుండా కూడా మీరు బై ప్రొడక్ట్స్ చేసి సంపాదించుకోవచ్చు. లేదంటే రైతుల దగ్గర మనం ప్రోడక్ట్ తీసుకొని మనం కూడా డైరెక్ట్ మార్కెట్ చేసుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒకటి. తర్వాత ఏంటంటే దానికి వచ్చిన డిసీజ్ ఎట్లా ఉన్నాయి, తెగులు తెగులు అంటే ఏంది, లేకపోతే పురుగులు పురుగులు అంటే పురుగులు వస్తే దానికి ఎట్లా ఇన్సెక్టిసైడ్ వాడాలి, తెగులు వస్తే దానికి ఎట్లా వాడాలి. ఇట్లానే దీంట్లో కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఒక మెథడ్ ఉంటుంది, తర్వాత రెగ్యులర్ పద్ధతిలో ఒక మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్స్ అనేటివి మీరు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలన్నమాట. కంప్లీట్ ఆర్గానిక్ తెలుసుకోవాలనుకుంటే ఆర్గానిక్ గురించే మొత్తం మీరు స్టడీ బాగా చేయాల్సి ఉంటుంది అనమాట. దాని గురించి కూడా సపరేట్ ఒక వీడియో అయితే తీస్తాను అనమాట. తర్వాత ఏంటంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్స్పోర్ట్ చేయొచ్చు అనమాట. ఈ రైతుల దగ్గర కనుక మీరు తీసుకొని ప్రోడక్ట్ దాన్ని మీరు ఏమైనా ఎక్స్పోర్ట్ చేయడ చేయగలిగితే కూడా మీకు మంచి ఇన్కమ్ అయితే రావడం అనేది జరుగుతుంది. మీరే పండించి మీరే ఎక్స్పోర్ట్ చేస్తేనేమో కొద్దిగా ఇబ్బంది అయితే కలగవచ్చు. అదే మీకు ఎక్స్పోర్ట్ చేయగలిగిన కనుక మీకు ఏమైనా లింక్స్ కానీ మీకు ఏమైనా ఛానల్ కనుక ఉంటే లోకల్లో మీకు ఏ రైతు అయినా సరే ఏ రైతు దగ్గరికైనా సరే పోయి వాళ్ళకి కావాల్సినది మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా మీరు ఎక్స్పోర్ట్ కనుక చేసే కనుక కెపాసిటీ కనుక మీకు ఉంటే మీకు మంచి అయితే ఫ్యూచర్ అయితే ఉంటుంది అనమాట. తర్వాత ఏంటంటే సోలార్ డ్రైయర్స్ కూడా ఈ మధ్యలో బాగా నడుస్తుంది అనమాట. రైతులు పండించిన పంటలు కనుక తక్కువ రేటు ఉన్నప్పుడు మీరు తీసేసుకొని దాన్ని కనుక డ్రై మెథడ్లో కనుక తీసుకొచ్చేసి దాన్ని పౌడర్ ఫామ్లో కనుక చేసి లేదా డ్రై రా మెటీరియల్ రాగా ప్యాక్ చేసి అయినా సరే మీరు ఎక్స్పోర్ట్ చేయొచ్చు. లేకపోతే షాపింగ్ మాల్కి కానీ ఎక్కడికైనా సరే సరే మీరు సప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. దాని మీద కూడా మీకు కొద్దిగా దృష్టి పెట్టవచ్చు. అట్లా ఏదైనా సరే మీరు ఒక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మంచిగా మీరు వ్యవసాయం చేయాలంటే వ్యవసాయం తెలిసిన వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు ఒక ఫ్యామిలీని అయితే మంచిగా మీరు హైర్ చేసుకొని వాళ్ళ మీ పర్యవేక్షణలో వాళ్ళకు ఉన్న అనుభవం కనుక మీరు క్రోడీకరించుకొని ఇద్దరు కలిసి కనుక చేసుకోగలిగితే మాత్రం మీకు agriculture లైన్లో అయితే మీకు మంచి అయితే వెసులుబాటు అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీన్ని స్కేల్లో చేస్తేనే స్కేల్లో చేయడం మార్కెటింగ్ రెండు కనుక మీకు కనుక వస్తే అయితే మీరు ఈ రంగంలోకి అయితే రండి. అంతేగాని ఆ వీడియో చూసి ఈ వీడియో చూసి నేను దీన్ని అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని చెప్పేసి వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఏదైనా సరే ముందు అవగాహన లేకుండా మాత్రం అయితే రాకండి ఖచ్చితంగా. ఇంకా ఏమైనా మీకు దీని గురించి ఏమైనా ఇంకా డెప్త్గా డీటెయిల్స్గా మీకు ఏమైనా కనుక డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా దాని గురించి అయితే మరొక వీడియో అయితే చేయడానికి అయితే నాకు ఆస్కారం ఉంటుంది. అట్లాగే నా ప్రీవియస్ వీడియోలు కూడా చూడండి. చూస్తే దాన్ని బట్టి మీకు ఏదన్నా మీకు బిజినెస్ సంబంధించింది కానీ లేకపోతే ఏదన్నా కొత్త వచ్చే వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడే వీడియోలు అయితే చాలా అయితే వీడియోలు అయితే ఉన్నాయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Rana Global info. ఈ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త టాపిక్తో మళ్ళీ వస్తాను. జై హింద్.